ఆటోనగర్ vijayawada 100 అడుగుల రోడ్డు. ఇటు నుంచి వెళ్ళినట్లయితే పంటకాల రోడ్డు వెళ్ళిపోవచ్చు, అదేవిధంగా మహానాడు రోడ్డు కూడా వెళ్ళిపోవచ్చు 100 అడుగుల రోడ్డు నుంచి. vijayawadaలోనే పెద్దదైన Autonagar, Jawaharlal Nehru Autonagar industrial estate 100 అడుగుల రోడ్డు మీరు చూస్తున్నారు. ఆటోనగర్లో ఇంజనీరింగ్ వర్క్స్, ఆటో ఇండస్ట్రీ, తర్వాత వాహనాల తయారీ, వెల్డింగ్ షాపులు, మెకానిక్ రంగంలో షాపులు ఇవన్నీ కనిపిస్తూ ఉంటాయి మనకి. ఏదైనా సరే రాష్ట్రంలోనే పెద్దదైన ఇండస్ట్రీ ఈ ఆటోనగర్గా చెప్పవచ్చు. 1966లో ఆటోనగరు ప్రారంభించారు. vijayawada ఆటోనగరు చాలా పెద్దదిగా చెప్తూ ఉంటారు. చాలా పరిశ్రమలు ఇక్కడ ఉన్నాయి. ట్రాన్స్పోర్ట్ రంగం ఉంది, ఆటోమొబైల్ షాపులు ఉన్నాయి, స్పేర్ పార్ట్స్ ఉన్నాయి. ఏదైనా సరే చిన్న చిన్న వాహనాలు తయారు అవ్వాలన్నా కూడా ఇక్కడే తయారవుతూ ఉంటాయి. మెకానిక్ రంగంలో నెంబర్ 1 స్థానంలో ఉంది vijayawada Jawahar Autonagar. ఈ 100 అడుగుల రోడ్డు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయని చెప్తున్నారు. ఒకప్పుడు చిన్నగా ఉండేది, దాన్ని వెడల్పు చేసి 100 అడుగుల రోడ్డుగా మార్చారు. మెయిన్ రోడ్డు అన్నమాట. ఇండస్ట్రియల్ ఎస్టేట్ వెళ్ళటానికి 100 అడుగుల రోడ్డునే వెళ్ళిపోవచ్చు అన్నమాట. vijayawadaకి తలమానికంగా ఉన్న 100 అడుగుల రోడ్డు ఇది. స్పేర్ పార్ట్స్ షాపులు, ఇంజనీరింగ్ షాపులు, ఏదైనా సరే వాహనాల తయారీ ఇవన్నీ కూడా vijayawada ఆటోనగర్లో కనిపిస్తూ ఉంటాయి మనకి. ఆటోమొబైల్ షాపులు. 5 దశాబ్దాల ఆటోనగర్ ఇది. పారిశ్రామిక వాడగా ఎంతో పేరు తెచ్చుకుంది. 275 ఎకరాలు విస్తీర్ణంలో వేలాది మంది ఇక్కడ కార్మికులు పనిచేస్తూ ఉంటారు. మెర్సియా చర్చి ఇది. 100 అడుగుల రోడ్డులో పెద్ద చర్చి. ఏదైనా సరే ఆటోనగరు vijayawadaకి గుండెకాయ లాంటిదనే చెప్తారు. పరిశ్రమల్లో చాలా పరిశ్రమలు ఉన్నాయి ఆటోనగర్లో. ఎంతోమంది వేలాది మంది కార్మికులు ఈ ఆటోనగర్లో పనిచేస్తూ ఉంటారు. నిత్యం రాకపోకలు సాగిస్తూ ఉంటారు. vijayawada పాత బస్తీ నుంచి వస్తారు, గన్నవరం నుంచి వస్తారు, మంగళగిరి, ఇలా చుట్టుపక్కల చాలా గ్రామాల నుంచి, పట్టణాల నుంచి కూడా vijayawada ఆటోనగర్లో పనుల నిమిత్తం ప్రతిరోజు రాకపోకలు సాగిస్తూ ఉంటారు ఎంతోమంది ప్రజలు, కార్మికులు, శ్రామికులు. ఇది ఈ ఆటోనగర్ ప్రత్యేకతనే చెప్పాలి. vijayawadaలో అన్ని ప్రాంతాల నుంచి కూడా ఈ ఆటోనగర్కి బస్సు సదుపాయం ఉంది.
పాత బస్తీ పాల ప్రాజెక్ట్ నుంచి బస్సు సౌకర్యం ఉంది. అదేవిధంగా కొండపల్లి నుంచి ఉంది, హౌసింగ్ బోర్డు కాలనీ నుంచి ఉంది, వాంబే కాలనీ నుంచి ఉన్నాయి, రైల్వే స్టేషన్ నుంచి ఉన్నాయి బస్సులు, కాళేశ్వరం మార్కెట్ నుంచి బస్సులు ఉన్నాయి, విజయవాడ బస్టాండ్ నుంచి బస్సులు ఉన్నాయి, గన్నవరం నుంచి బస్సులు ఉన్నాయి. ఇట్లా అన్ని ప్రాంతాలతో కూడా లింకు కలిపే విధంగా ఆటోనగరు పనిచేస్తుందనే చెప్పాలి. అంటే అన్ని ప్రాంతాల నుంచి కూడా కార్మికులు ఇక్కడికి వస్తూ ఉంటారు. అది ఆటోనగర్ ప్రత్యేకత. ఎందుకంటే ఎందరో శ్రామికులు, కార్మికులు ఇక్కడ పనిచేస్తూ ఉంటారు. ప్రతిరోజు రాకపోకలు సాగించడం వల్ల నిత్యం ట్రాన్స్పోర్టు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ప్రతినిత్యం బస్సులు సిటీ సర్వీస్ వస్తూ ఉంటాయి అన్నమాట. The Hindu paper ఇది. ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్లో హిందూ పేపర్ చూస్తున్నారు building. Hindu paper, Andhrabhoomi, Deccan Chronicle, ఈ పత్రికలన్నీ, స్వాతి ప్రెస్, ఇవన్నీ కూడా ఇండస్ట్రియల్ ఎస్టేట్లో ఆఫీసులు, కార్యాలయాలు మనం చూడవచ్చు. ఏదైనా సరే ఎంతో విద్యావంతులైన ఆటో ఇంజనీర్లు ఉండారు, కార్మికులు ఉండారు, శ్రామికులు ఉండారు, అనుభవం గల మేస్త్రీలు ఉండారు, ఇక్కడ మేస్త్రీలు ఉన్నారు. ఏదైనా సరే విజయవాడకి తలమానికమైన ఆటోనగరు ఎందరికో ఉపాధి మార్గాన్ని కల్పిస్తుందనే చెప్పాలి. ఇక్కడ ముఖ్యంగా ఈ ఆటోనగరు పరిసర ప్రాంతాల్లో ఒక హాస్పిటల్ కావాలని చాలా కాలం నుంచి ఇక్కడ చాలామంది కార్మికులు కోరుతున్నారు. ఈ పరిసర ప్రాంతాలను ఇక్కడ ఉన్నట్లయితే ఇక్కడ కార్మికులకి ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు అవసరంగా ఉంటుందని, అనుకూలంగా ఉంటుందని చాలామంది చెప్తున్నారు. అంటే ఇక్కడ ఏదైనా ప్రమాదం జరిగినప్పుడు ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్ళాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఇక్కడ నుంచి ఆటోనగర్ నుంచి సుమారుగా 2 కిలోమీటర్ల పైగా ప్రభుత్వ ఆసుపత్రి ఉంది కాబట్టి ఎమర్జెన్సీ అయితే చాలా ఇబ్బందిగా ఉందని చాలామంది చెప్తున్నారు. ఆటోనగర్లోనే ప్రత్యేకంగా ఒక ఆసుపత్రి లాంటిది, ప్రాథమిక చికిత్స ఆరోగ్య కేంద్రం లాంటిది ఒక పెద్దది, అంటే వేలాది మంది పనిచేస్తున్నారు కాబట్టి ఇక్కడ ఒక దాదాపుగా పారిశ్రామిక వాడనే చెప్పాలి. ఇది విజయవాడలో ఒక పారిశ్రామిక వాడలాగా చెప్పాలి. అందువలన ఇక్కడ ఏర్పాటు చేయాలని చాలా కాలం నుంచి శ్రామికులు, కార్మికులు, మేస్త్రీలు చాలామంది కోరుతున్నారు. పాలకులు ఈ విషయాన్ని వెంటనే పట్టించుకోవాలని ఇక్కడ చాలామంది చెప్తున్నారు. ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మేయర్ గారు కానీ ఎవరైనా సరే ప్రజాప్రతినిధులు వారి సమస్యలను పరిష్కారం చేయాలని చాలామంది చెప్తున్నారు. ఎన్నికల వాగ్దానమే కానీ ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి దూరంగా ఉన్న కారణం చేత ఆటోనగర్లోనే ఒక పెద్ద ఆసుపత్రి ఏర్పాటు చేయాలని కూడా చాలా కాలం నుంచి కార్మికులు ఆటోనగరు కార్మికుల పక్షాన చాలామంది అడుగుతున్నారు. ఈ దిశగా గతంలో విజ్ఞాపన పత్రాలు కూడా ఇచ్చామని చాలామంది చెప్తున్నారు. ఏదైనా సరే ప్రజాప్రతినిధులు స్పందించినట్లయితే ఆటోనగర్ సమస్యలు తీరిపోగలవని చెప్తున్నారు. ఈ విధంగా ఆటోనగరు విజయవాడకే తలమానికంగా ఎందరో కార్మికులకి అది దిక్సూచిగా కనిపిస్తుంది. దాదాపుగా 5 దశాబ్దాల పైగా ఈ ఆటోనగర్ పనిచేస్తుంది. అంటే దాదాపుగా 1966 నుంచి ఆటోనగర్లో పరిశ్రమలు స్థాపించారని చెప్తున్నారు. దేశంలో ఉన్న ఆటోనగర్ల అన్నిటికన్నా రెండో స్థానంలో ఉందని కూడా చెప్తున్నారు ఆటోనగర్. ఆంధ్రప్రదేశ్లో అయితే ప్రథమ స్థానంలో ఉందని చెప్తున్నారు. చాలామంది కార్మికులు, వేలాది మంది కార్మికులు ఆటోనగర్లో రాకపోకలు సాగించడం వల్ల ఆటోనగరు మరింత అభివృద్ధి చెందుతుంది. అయితే వారి తగిన సదుపాయాలు లేవని కూడా చాలామంది విమర్శిస్తున్నారు. ఇలా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం లాంటి ఆసుపత్రులు కావాలని, ప్రభుత్వం తరపు కావాలని చాలామంది అడుగుతున్నారు. ఈ దిశగా కొన్ని వినతులు కూడా స్వీకరించారని కూడా చాలామంది చెప్తున్నారు. చూడాలి. ఏదైనా సరే ఆటోనగర్ బస్ స్టేషన్ విజయవాడలో పెద్దగా కనిపిస్తుంది. శాతవాహన రీజన్ పరిధిలో బస్ స్టేషన్ లాగానే ఆటోనగరు ఇది చూడండి, ఈ ఎంట్రన్స్లో మనకు బస్ స్టేషన్ కనిపిస్తుంది. ఆటోనగరు చివరికి వచ్చాము మనం. ఇండస్ట్రియల్ ఎస్టేట్ నుంచి బందర్ రోడ్డుకి వచ్చేసాం. ఇక్కడ ఆటోనగర్ బస్ స్టాప్ కూడా ఉంది, బస్ స్టాండ్ ఉంది. ఇక్కడ నుంచి దూర ప్రాంతాలు కూడా చాలా బస్సులు వెళ్తూ ఉంటాయి. బస్ స్టాండ్ ఉంది కాబట్టి ఇది ఉపయోగంగానే ఉందని చెప్తున్నారు. ఇదే విధంగా ఆసుపత్రి కూడా కావాలని చాలామంది అడుగుతున్నారు. ఇటు నుంచి ఇటు వెళ్ళినట్లయితే గన్నవరం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా, అటు వెళ్తే బస్ స్టాండ్ వెళ్ళవచ్చు, ఈ డైరెక్ట్గా గన్నవరం వెళ్ళిపోవచ్చు, ఇటుగా మచిలీపట్నం వెళ్ళిపోవచ్చు, అటు బస్ స్టాండ్ వెళ్ళవచ్చు. ఏదైనా సరే అన్ని గ్రామాలకి అన్ని పట్టణాలకి మధ్య మార్గంగా ఈ ఆటోనగర్ ఉంది కాబట్టి ఈ ఆటోనగర్ మరింత విస్తృతం చేసేందుకు అభివృద్ధి కార్యక్రమాలు ప్రారంభించాలని కూడా చాలామంది విజ్ఞప్తి చేస్తున్నారు కార్మికులు. ఎందుకంటే ఇటుగా వెళ్ళినట్లయితే మచిలీపట్నం దాకా వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు కారు వెళ్తుంది కదా, ఇది మచిలీపట్నం వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా, అటు బస్ స్టాండ్ వైపు వెళ్ళొచ్చు. ఈ ఆటోనగర్ దాటిన తర్వాత మచిలీపట్నం మధ్యలో చాలా గ్రామాలు వస్తూ ఉంటాయి. ఆ గ్రామాల నుంచి కూడా చాలామంది కార్మికులు, శ్రామికులు నిత్యం ఆటోనగర్లో పనుల నిమిత్తం వస్తూ ఉంటారు. అందువలన ఈ కార్మికులకి సదుపాయాలు కలుగజేయాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా ప్రభుత్వం చర్య తీసుకోవాలని ఆలోచనగా చెప్తున్నారు ఇక్కడ కార్మికులు. ఏదైనా సరే జవహర్లాల్ నెహ్రూ ఆటోనగర్ ఇండస్ట్రియల్ ఎస్టేట్ మరింత అభివృద్ధి చెందాలని చాలామంది కోరుతున్నారు. ఈ దిశగా ఇక్కడ శాసనసభ్యులు కానీ, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కానీ ప్రత్యేక చర్యలు తీసుకున్నట్లయితే మరింత అభివృద్ధి పదంలో ముందుకు వెళ్ళవచ్చని చెప్తున్నారు. ఎందుకంటే పరిశ్రమలే మనకి రాష్ట్రానికి కానీ దేశానికి కానీ వెన్నెముక కాబట్టి పరిశ్రమలు ప్రోత్సహించాల్సిన బాధ్యత ప్రభుత్వమే ఉంది, ప్రజాప్రతినిధులపై ఉంది. కాబట్టి ఈ దిశగా నాయకులు, ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీలు తమ వంతు సహకారంగా అందజేయాలని ఇక్కడ శ్రామికులు, కార్మికులు చాలామంది కోరుతున్నారు. సమస్యల నుంచి పరిష్కరించాలని కూడా ఆటోనగర్ వాసులు, కార్మికులు చాలామంది కోరుతున్నారు.